డెలివరీ బాయ్ కేక్ తీసుకొని కేక్ని డెలివరీ చేయడం కోసం నరసింహ ఇంటికి వెళ్తూ ఉంటే వికాస్ దారిలో అడ్డగిస్తాడు. ఏం కావాలి సార్ మీకు అని చెప్పి డెలివరీ బాయ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు నరసింహ ఇంటికే కదా వెళ్తుంది అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని చెప్పి డెలివరీ బాయ్ చెప్తూ ఉంటాడు. ఆ కేక్కి బదులు ఈ కేక్ని నువ్వు నరసింహ ఇంట్లో డెలివరీ చేయాలి అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఎందుకు సార్ అని డెలివరీ బాయ్ అడుగుతూ ఉంటాడు. నీకు కారణాలు అనవసరం, నీతో మాట్లాడాలి అని చెప్పి వికాస్ డెలివరీ బాయ్ని పక్కకు తీసుకుని వెళ్తాడు. నీ శాలరీ ఎంత అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సిక్స్ థౌజండ్ సార్ అని డెలివరీ బాయ్ చెప్తూ ఉంటాడు. ఇదిగో fifty thousand, eight months salary నీకు ముందే ఇస్తున్నాను. నువ్వు ఇవ్వవలసిన కేక్ని నాకు ఇచ్చేసి నేను ఇచ్చే కేక్ని తీసుకెళ్ళి నువ్వు ఆ నరసింహ ఇంట్లో డెలివరీ చెయ్యి అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. దీంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందా సార్ అని చెప్పి డెలివరీ బాయ్ అడుగుతూ ఉంటాడు. ఏ ప్రాబ్లము లేదు, నీకు కారణాలు అనవసరము, నువ్వు ఈ కేక్ని డెలివరీ చేసి నాకు కాల్ చెయ్యి అంతే అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. నాకు భయంగా ఉంది సార్ అని చెప్పి అతను చెప్తూ ఉంటే, భయం ఎందుకు, ఫిఫ్టీ థౌజండ్ నీ చేతిలోకి వచ్చేసాయి కదా అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. సరే సార్, మీరు చెప్పిన విధంగానే ఈ కేక్ని డెలివరీ చేస్తాను అని చెప్పి డెలివరీ బాయ్ కేక్ తీసుకొని నరసింహ ఇంటికి బయలుదేరతాడు. ఇక వికాస్ డెలివరీ బాయ్ కేక్ తీసుకెళ్ళి నరసింహ ఇంట్లో ఇచ్చేస్తాడు. ఆ తరువాత అక్షయ క్యాండిల్స్ని ఉఫు ఉఫు అని చెప్పి ఊదుతుంది. ఆ తరువాత అందరూ హ్యాపీ బర్త్డే సాంగ్ పాడతారు. తరువాత అక్షయ కేక్ కట్ చేస్తుంది. కేక్లో ఉన్న బాంబును కూడా కట్ చేస్తుంది. దాంతో వైర్ కట్ అయ్యి చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా బ్లాస్ట్ అయిపోతారు. ఒక్క బాంబుతో ఆ ఇల్లంతా కూడా శ్మశానం అయిపోతుంది. ఆ విషయం తెలిసిన తర్వాత అసలైన కేక్ని నేను కట్ చేసుకొని తింటాను అని వికాస్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఆంటీ అక్షయ్ను త్వరగా రమ్మనండి, కేక్ కట్ చేయాలి అని చెప్పి అక్షయ్ ఫ్రెండ్స్ పిలుస్తూ ఉంటారు. అవని అక్షయ్ కోసం లోపలికి వెళ్ళబోతూ ఉండగా అక్షయ్ బయటికి వస్తుంది. అక్షయ్ను అవని ముద్దు పెట్టుకొని అక్షయ్కు దిష్టి చుక్క పెడుతుంది. అమ్మా నాన్న ఇంకా రాలేదా అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. వచ్చేశాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నానా మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. హ్యాపీ బర్త్డే అక్షయ అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ గిఫ్ట్ ఇస్తూ ఉంటాడు. నానా మీరు రావటమే నాకు అసలైన గిఫ్ట్, ఫ్రెండ్స్ మా నాన్న ఈయనే అని చెప్పి అక్షయ్ తన ఫ్రెండ్స్ అందరికీ పరిచయం చేస్తూ ఉంటుంది. అక్షయ మీ నాన్న అచ్చం హీరోలా ఉన్నారు అని చెప్పి అక్షయ్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే, అవును మా నాన్న హీరోనే అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. మాట నిలబెట్టుకొని పిలవగానే వచ్చినందుకు thanks అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ని అక్షయ్ బర్త్డే తన కుటుంబ సభ్యుల సమక్షంలో జరగట్లేదని బాధపడుతుంది. అక్షయ్ పుట్టినరోజుకి మీరంతా రావాలి అని చెప్పి అడిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నువ్వొక్కడివే వచ్చావు, మీ అమ్మా నాన్న రాలేదా అని సుజాత అడుగుతూ ఉంటుంది. వాళ్ళు తరువాత వస్తా అన్నారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు రావటమే ఒక అద్భుతం, ఇంకా వాళ్ళు కూడా వస్తారా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అక్క నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అని చెప్పి అవని లోపలికి వెళ్తుంది. నాన్న మీరు పుట్టినరోజుకి రాకపోతే ఈ పుట్టినరోజు ఫంక్షన్లో నేను చాలా బాధపడేదాన్ని అని చెప్పి అక్షయ శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. అక్షయ నువ్వు నీ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండు, నేను మీ నాన్నతో మాట్లాడొస్తాను అని చెప్పి సుజాత అంటుంది. శ్రీకర్ నీతో మాట్లాడాలి, అలా పక్కకు వెళ్దాంరా అని చెప్పి సుజాత శ్రీకర్ని తీసుకొని పక్కకు వెళ్తుంది. ఇక అక్షయ్ ఫ్రెండ్స్ అక్షయ నీ డ్రెస్ చాలా బాగుంది అని చెప్పి చెప్తూ ఉంటే thanks అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. శ్రీకర్ నువ్వు వచ్చేసరికి అక్షయ అవని మొహంలో ఎంత సంతోషం కనిపించిందో తెలుసా? చీకట్లో అలుముకున్న వాళ్ళ జీవితంలో మళ్ళీ సంతోషం తిరిగి వచ్చింది. నువ్వు వస్తావని చెప్పి వాళ్ళిద్దరూ కూడా రాత్రంతా నిద్రపోకుండా ఎదురు చూశారు. అసలు నా చెల్లెలు దేవత, నా చెల్లెలు అవని తప్పు చేసిందంటే నువ్వు ఎలా నమ్ముతున్నావు? నీ ఇంట్లో ఆ నిహారిక ఉన్నంత కాలం ఎవరిని కూడా సంతోషంగా ఉండదు. తన గుండెల్లో ఉన్న కుట్రలు కుతంత్రాలు అన్నిటినీ కూడా కూడగట్టుకొని అవనిపై ఇలాంటి నింద వేసిందని ఎందుకు నువ్వు ఆలోచించట్లేదు? భార్యని కూతుర్ని కళ్ళెదురుగా పెట్టుకుని సంతోషంగా జీవించాల్సిన వయసు నీది. అలాంటి సమయంలో వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి భార్యను దూరం చేసుకున్నావు, బిడ్డని దూరం చేసుకున్నావు శ్రీకర్ అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. భర్తను రాజుగా చూసుకునే మనస్తత్వం నా చెల్లెలు అవంది. భర్తను బానిసను చేసుకొని తన ఆడిచినట్టాడా ఆడుకోవాలనుకునే నిహారిక మనస్తత్వం ఎక్కడా? అవనికి అక్షయ్కు ఒక గంట మాత్రమే సంతోషాన్నిచ్చి తిరిగి వెళ్ళిపోదామనుకుంటున్నావా శ్రీకర్? లేకపోతే వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని జీవితాంతం ఉంచాలనుకుంటున్నావా? నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పు అని సుజాత అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నా నేను. వారి జీవితాల్లో సంతోషం జీవితాంతం ఉండాలని కోరుకుంటున్నాను. ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అమ్మతో మాట్లాడి ఏదో ఒక విధంగా కన్విన్స్ చేసి అవనిని అక్షయ్ను తిరిగి ఇంటికి తీసుకెళ్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. చాలా మంచి మాట చెప్పావు, నువ్వు ఇలా మాట్లాడతావని అనుకోలేదు శ్రీకర్ అని సుజాత చెప్తూ ఉంటుంది. ఈ మాటలను అవని దూరం నుంచి విని సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీకర్ సుజాత దగ్గరకు వచ్చి మీరు ఇక్కడున్నారా, మీకోసం అక్కడ వెతుకుతున్నాను, కాఫీ తీసుకోండి అని చెప్పి అవని శ్రీకర్కి కాఫీ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు చెప్పిన మాటలు నా చెల్లెలు వింటే సంతోషపడేది శ్రీకర్ అని సుజాత చెప్తూ ఉంటే ఫంక్షన్ అయిపోయిన తర్వాత అవనికి చెప్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని సంతోషంగా అక్షయ్ దగ్గరకు వచ్చి అక్షయ్ను ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మా ఎందుకంత సంతోషంగా ఉన్నావు? ఆ సంతోషం ఏంటో నాకు కూడా చెప్తే నేను కూడా సంతోషపడతాను కదా అని అక్షయ్ అంటూ ఉంటుంది. కాసేపట్లో పుట్టినరోజు పార్టీ అయిపోయిన తర్వాత మీ నాన్న నోటి నుంచి నువ్వు ఒక మంచి వార్త వినబోతున్నావు అక్షయ అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అది అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. నా నోటి నుంచెందుకు, మీ నాన్న నోటి నుంచే విందుగాని అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి కుటుంబం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. శ్రీకర్ మనం ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా పుట్టినరోజు పార్టీకి వెళ్ళిపోయాడు. అసలు శ్రీకర్కి అమ్మ మాట అంటే గౌరవం ఉందా అని నిహారిక అంటూ ఉంటుంది. చీము నెత్తురు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే నాలాగా నాకులాగా పంతం పట్టుదలతో ఉంటారు, శ్రీకర్ లాగా అలా వెళ్ళిపోరు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు.
ఇంతసేపు వెయిట్ చేశారు కదా, కాసేపు ఆగితే డిఎన్ఏ రిపోర్ట్ వస్తుంది, డిఎన్ఏ రిపోర్ట్ చూసి అవని ఇంటికి వెళ్తే బాగుండేది అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. డాక్టర్ గారు ఇందాకలే ఫోన్ చేశారు, తన స్టాఫ్తో డిఎన్ఏ రిపోర్ట్ పంపించారంట, రెండు నిమిషాల్లో డిఎన్ఏ రిపోర్ట్ వస్తుంది, ఈ మాటలన్నీ కాసేపు ఆపండి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక ఇంతలో స్టాఫ్ ఒక అతను వచ్చి మేడం డిఎన్ఏ రిపోర్ట్ వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటారు. లోపలికి రా బాబు అని వేదవతి అంటుంది. అతను లోపలికి వచ్చి వేదవతికి డిఎన్ఏ రిపోర్ట్ ఇస్తూ ఉంటే అందులో ఏముంది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నాకు తెలియదు మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక అతను డిఎన్ఏ రిపోర్ట్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేదవతి డిఎన్ఏ రిపోర్ట్ ఓపెన్ చేసి చూసి షాక్ అవుతుంది. ఇక వెంటనే అవని ఇంటికి బయలుదేరాలండి అని చెప్పి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. అమ్మ డిఎన్ఏ రిపోర్ట్లో ఏముంది, నువ్వెందుకు అంతలా షాక్ అయ్యావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అత్తయ్య రిపోర్ట్ కోసమే కదా అందరూ ఇంతసేపు వెయిట్ చేసింది, మీరేంటి అలా వెళ్ళిపోతున్నారు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏమండి అర్జెంటుగా మనం వెళ్ళాలి అవని ఇంటికి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. పద వేద వెళ్దాం అని చెప్పి ప్రసాదరావు అంటాడు. చ అమ్మ డిఎన్ఏ రిపోర్ట్లో ఏముందో చెప్పకుండా అలా వెళ్ళిపోయిందేంటి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇప్పటి వరకు పుట్టినరోజు ఫంక్షన్కు వెళ్ళనని చెప్పి పంతం పట్టుదలతో ఉన్న అత్తయ్య గారు డిఎన్ఏ రిపోర్ట్ చూడగానే వెళ్ళారంటే ఖచ్చితంగా అక్షయ శ్రీకర్ కూతురని డిఎన్ఏ రిపోర్ట్లో వచ్చి ఉంటుంది. అక్షయను అవనిని అత్తయ్య గారు తిరిగి ఇంటికి తీసుకొస్తారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నువ్వు ఆపువయ్యా మగుడా, కాసేపు మా అమ్మ అప్పుడప్పుడు ఏం చేస్తుందో ఎవరికీ అర్థం కాదు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. డిఎన్ఏ రిపోర్ట్ని మార్చలేకపోయాము, ఖచ్చితంగా డిఎన్ఏ రిపోర్ట్లో అక్షయ్ శ్రీకర్ కూతురని తెలిసిపోయి ఉంటుంది అమ్మకు. ఇక మనం ఇంతకాలం కష్టపడి చేసిందంతా వేస్ట్ అయిపోయింది నిహారిక. ఆ అక్షయ్ను అవనిని అమ్మ నీరాజనాలు పలుకుతూ నెత్తిన పెట్టుకొని తిరిగి ఈ ఇంటికి తీసుకొస్తుంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవును అక్షయ్కు అవనికి పట్టాభిషేకం అయినా చేస్తుంది అత్తయ్య గారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మనం ఇంతకాలం చేసిందంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. ఆ వికాస్ గడు కనీసం బాంబ్ బ్లాస్ట్ అయినా చేస్తాడో లేదో అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు కారులో అవని ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇంకా కేక్ రాలేదేంటి అమ్మా అని చెప్పి అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. ఒక రెండు నిమిషాలు చూద్దామమ్మా, కేక్ వస్తుంది, రాకపోతే అప్పుడు ఫోన్ చేద్దాం అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వికాస్ కేక్ డెలివరీ బాయ్ ఏంటి ఇంకా ఫోన్ చేయలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. ఈలోగా కేక్ డెలివరీ బాయ్ కేక్ తీసుకుని సుజాత ఇంటికి వెళ్ళి సుజాతకు కేక్ డెలివరీ చేసేసి బయటికి వచ్చి వికాస్కి ఫోన్ చేస్తాడు. సార్ కేక్ని డెలివరీ చేసేసాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందా సార్ అని చెప్పి డెలివరీ బాయ్ అడుగుతూ ఉంటే ప్రాబ్లం లేదు, ఏం లేదు, కేక్ డెలివరీ చేయడం అయిపోయింది కదా, చక్కగా పబ్బుకు వెళ్ళి ఒక బీర్ తాగుతూ చిల్లవు అని వికాస్ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి డెలివరీ బాయ్ అంటాడు. ఇక మరోవైపు కాసేపట్లో హెడ్లైన్స్లో బాంబ్ బ్లాస్ట్, కేక్లో బాంబ్ బ్లాస్ట్ అని చెప్పి వస్తూ ఉంటుంది. బాంబ్ బ్లాస్ట్తో ఆ కుటుంబం అంతా శ్మశాన వాటికు వెళ్ళిపోయారు అని హెడ్లైన్స్లో కనిపిస్తూ ఉంటుంది. హహహహ అని చెప్పి వికాస్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు కారులో వస్తూ ఉంటే, వేద అసలు డిఎన్ఏ రిపోర్ట్లో ఏమొచ్చింది? ఇంట్లో ఎవరికి డిఎన్ఏ రిపోర్ట్లో ఏముందో చెప్పలేదు, కనీసం నాకు కూడా చెప్పలేదు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అయితే మీరే చూడండి అని చెప్పి వేదవతి డిఎన్ఏ రిపోర్ట్ని ప్రసాదరావుకి ఇస్తుంది. ప్రసాదరావు డిఎన్ఏ రిపోర్ట్ చూసి షాక్ అవుతాడు. మరి డిఎన్ఏ రిపోర్ట్లో ఏముంది? ఎందుకు ప్రసాదరావు వేదవతి షాక్లో ఉన్నారు? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.